హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే ఆలూ చిప్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినే ఈ ఆలూ చిప్స్ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం బయట కొన్నట్టే పర్ఫెక్ట్గా రావాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆలూ చిప్స్ని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఆలూ చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ పెద్ద సైజు ఉన్న బంగాళదుంపలు 2 తీసుకున్నాను. ఆలూ చిప్స్ చేసుకునే బంగాళదుంపలు మాత్రమే తీసుకోవాలి. ఈ ఆలూ చిప్స్ బంగాళదుంపల్లో స్టార్చ్ అనేది తక్కువ ఉంటుందండి. మార్కెట్లో అడిగి మరీ తీసుకోవాలండి. స్టార్చ్ తక్కువ ఉన్న పొటాటోస్ తీసుకోవడం వల్ల చిప్స్ వచ్చేసి అచ్చం బయట కొన్నట్టే వస్తాయండి. బంగాళదుంప మీద ఉన్న పొట్టంతా కూడా ఇలా చక్కగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఆలూ చిప్స్ ప్రిపేర్ చేయడానికి ఇలా స్లైసర్ తీసుకోవాలి. ఈ స్లైసర్ వచ్చేసి ఎక్కడైనా మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెతో వాటర్ కూడా తీసుకోవాలి. వాటర్ గిన్నె పైన ఈ స్లైసర్ పెట్టుకుని నీట్గా కడిగిన బంగాళదుంపని తీసుకుని ఇలా గ్రేట్ చేసుకోవాలి. మనం తీసుకున్న 2 బంగాళదుంపలు కూడా ఇలా చక్కగా గ్రేట్ చేసుకోవాలి. చూసారు కదండి, చిప్స్ అనేది ఇంత పలచగా ఉండాలి. అప్పుడే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు చక్కగా వేగుతాయి క్రిస్పీగా. వాటర్ చూసారు కదండి, తెల్లగా నురగలా వచ్చింది. ఈ స్టార్చ్ అంతా పోయేంత వరకు ఒక 2-3 సార్లు నీట్గా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో కూలింగ్ వాటర్ వేసి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు వదిలేయాలి. కూలింగ్ వాటర్ వేసి ఉంచడం వల్ల చిప్స్ అనేవి మరింత క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు స్టెయినర్ తీసుకుని మనం 10 నిమిషాలు కూలింగ్ వాటర్ లో ఉంచిన బంగాళదుంప చిప్స్ ని స్టెయినర్ లో వేసుకోవాలి. బంగాళదుంపలో ఉన్న వాటర్ అంతా కూడా పూర్తిగా ఫిల్టర్ అయిపోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఫ్యాన్ కింద ఇలా పరుచుకుని ఉంచుకోవాలి. పూర్తిగా వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ ఆలూ చిప్స్ ని కాటన్ క్లాత్ మీద ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఆలూ చిప్స్ అన్ని కూడా కాటన్ క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఇలా ఆరబెడితే సరిపోతుందండి. బయట షాపుల్లో చేసేవాళ్ళైతే పెద్ద కడాయిలో ఎక్కువ ఆయిల్ వేసి చేస్తారు కాబట్టి చక్కగా క్రిస్పీగా వేగుతాయండి. ఒక టిష్యూ పేపర్ తీసుకుని తడి లేకుండా ఇలా తుడుచుకుంటే తొందరగా ఆరిపోతాయండి. ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా తడి లేకుండా ఆరిపోయాయి. ఇలా ఆరబెట్టి తీసుకోవడం వల్ల చిప్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఆరిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత చిప్స్ అనేది వేసుకోవాలి. ఎన్ని చిప్స్ అయితే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. చిప్స్ ఆయిల్లో వేసుకునేటప్పుడు ఒకదాని మీద ఒకటి పడేటట్టుగా వేసుకోకండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా వేగడానికి ఒక 2 మినిట్స్ అయినా టైం పడుతుంది. చిప్స్ వేగిన తర్వాత కొద్దిగా లైట్ కలర్ ఉన్నప్పుడే బయటకు తీసేసుకోవాలి. బయటకు తీసిన తర్వాత కొద్దిగా కలర్ అనేది మారుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న చిప్స్ ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చిప్స్ ఆయిల్ నుంచి బయటకు తీసేటప్పుడు ఈ కలర్లో ఉన్నప్పుడు తీసుకోవాలి.
ఆయిల్లో ఉన్న మిగిలిన చిప్స్ని కూడా తీసేసుకుందాము. ఇలా చిప్స్ అన్నీ కూడా ఆయిల్ నుంచి తీసేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు తినే కారాన్ని బట్టి ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. సాల్టు కారం చిప్స్కి చక్కగా పట్టేటట్టుగా గిన్నెని ఇలా కదుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనం చేత్తో కలిపిన స్పూన్తో కలిపిన విరిగిపోతాయండి చిప్స్. ఇలా గిన్నెని కదుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆలూ చిప్స్ అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా అచ్చం బయట కొన్నట్టే ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆలూ చిప్స్ని గాలి తగలని డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.